Hi, this is Turga Sriram, cine analyst. Pushpa 2 హిట్టా ఫట్టా, result ఏంటి, గొడవలేంటి, గందరగోళం ఏంటి, కలెక్షన్లు ఏంటి, అన్నీ వివాదాలే. అయితే నేనైతే సినిమా చూడలేదు, ఇలాంటి సినిమాలు నేను చూడను. కారణం ఏంటంటే అది బన్నీదా లేదంటే ఇంకో హీరోదా ఇంకో హీరోదా అని కాదు, ఇంత భారీ మొత్తంలో టికెట్ల రేట్లు పెట్టిన సినిమాల్ని నేను చూడను. రేట్లు తగ్గినాక చూస్తా. ఎందుకంటే ఇంత సినిమా రేట్లు పెంచడం, టికెట్ రేట్లు పెంచడానికి నేను వ్యతిరేకం. సో అందువల్ల నేను సినిమా చూడలేదు. కానీ ఓవరాల్గా టాక్ ఏంటంటే సినిమా హిట్. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన తర్వాత కొద్దిగా రొటీన్గా ఉంది. మళ్ళీ ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ బాగానే ఉంది. ఇది ఓవరాల్ టాక్. ఈ టాక్ తోటి సినిమాని 2000 కోట్ల కలెక్షన్ దాకా తీసుకెళ్ళగలుగుతారా, తీసుకెళ్ళలేరా? ఎందుకంటే సినిమా చూసిన వాళ్ళందరూ చెప్తుంది ఏంటంటే ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, నీట్గా ఉంది. ఏదైతే ఫస్ట్ పుష్ప 1 చూసిన తర్వాత పుష్ప the rule ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో ఆ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్లాగా Pushpa 2 part first half అంతా కూడా నడిచింది. సాంగ్స్ బాగున్నాయి, రీ రికార్డింగ్ బాగుంది, at the same time direction బాగుంది, మంచి మంచి కొన్ని గ్రిప్పింగ్ సీన్స్ ఉన్నాయి. పుష్ప the rule అని ఏదైతే టైటిల్ పెట్టారో దానికి తగ్గట్లాగా సీన్లన్నీ కూడా ఫస్ట్ హాఫ్లో ఉన్నాయి అని అందరూ చెప్తున్నారు. కానీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఇంకేం చేయాలి? మామూలుగా పుష్ప అనే ఫస్ట్ బిగినింగ్ దగ్గర నుంచి ఒక రేంజ్కి పుష్ప 1లోనే హీరోని ఒక రేంజ్కి తీసుకెళ్ళిపోయారు. ఇంకా అంతకన్నా ఇంకే రేంజ్కి తీసుకెళ్ళాలి అంటే సరే పుష్ప 2లో అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇంకో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళారు. ఇంకా అంతకన్నా ఇంకేం చేస్తారు? ఇంకేం చేయడానికి లేక మళ్ళీ రొటీన్గా మళ్ళీ కొంత ఫ్యామిలీ డ్రామా, రొటీన్గా ఈ విలనిజము, ఇవన్నీ కూడా అయ్యేసరికి ఏదైతే ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసేలాగా అయిపోయినాయి. సెకండ్ హాఫ్లో ఒక గంట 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 పైన సీన్లన్నీ కూడా ఆల్మోస్ట్గా అందరూ ఎక్స్పెక్టేషన్ చేసేలాగానే ఉన్నాయి తప్ప ఫస్ట్ హాఫ్లో లాగా ఆ ఎలివేషన్స్ కానీ ఆ గ్రిప్పింగ్ సీన్స్ కానీ లేవు అనేది ఒక మాట.
దాని తర్వాత క్లైమాక్స్కి వచ్చేసరికి చాలా బాగా తీశారు. ఆ క్లైమాక్స్ కాకపోతే ఏంటంటే ఆ హెలికాప్టర్లు ఎపిసోడ్లు అవన్నీ కూడా కొద్దిగా ఏదైతే గ్రాఫిక్ వర్క్ ఉందో ఆ గ్రాఫిక్ వర్క్ అనుకున్నంత లేదు. అయినా కూడా సీన్స్ అన్నీ కూడా ఆ క్లైమాక్స్ సీన్స్లో కూడా అంత బాగా తీశారు, బాగా ఎలివేషన్స్ అన్నీ కూడా బాగా తీశారు. ఓవరాల్గా సినిమా చూసేసరికి మాత్రం బయటకు వచ్చేసేటప్పుడు ఓకే, ఈ సినిమా చూడడం వల్ల నష్టం లేదు, అంటే డబ్బుల పరంగా కాదు, మామూలుగా మంచి ఒక జెన్యున్ సినిమాగా మనం చూసి మనం ఇష్టపడే సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు ఓకే ఈ సినిమా హిట్ అనుకుని బయటకు వస్తారు ఎవరైనా అనేది అందరూ చెప్తున్నమాట. ఇందులో శ్రీవల్లి క్యారెక్టర్ చాలా హైలైట్ అయింది, హీరోయిన్ చాలా బాగా చేసింది. అలాగే శ్రీలీల ఆ సాంగ్ బాగుంది, జాతర ఎపిసోడ్ కూడా సూపర్గా ఉంది అని కొంతమంది చెప్తుంటే, జాతర ఎపిసోడ్ దగ్గరికి వచ్చేసరికి అసలు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, ఎందుకు ఇంత అవసరమా, ఏంటి ఇలా ఎందుకు చేస్తున్నాడు, ఇట్లా ఎందుకు ఉంది అనేది అనిపించిందని కొంతమంది మాట్లాడారు. ఓవరాల్గా జాతర ఎపిసోడ్ గురించి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. ఓవరాల్గా జాతర ఎపిసోడ్ కొంచెం హీరో ఎలివేషన్ చేసేందుకు బాగా ఉపయోగపడింది అనేది అందరూ చెప్తున్నమాట. సాంగ్స్ ఓవరాల్గా అన్ని సాంగ్స్ కూడా బాగున్నాయి. ఆర్ఆర్ కూడా అంటే నలుగురు ఐదుగురు చేశారు ఆర్ఆర్ చేసినట్టున్నారు, ఒకరికన్నా ఎక్కువ మంది మ్యూజిక్ డైరెక్టర్లు చేశారు. ఎంతమంది చేశారంటే సరే స్క్రీన్ మీద కొంతమంది చేశారు, కొంతమంది రకరకాలుగా జరిగింది. అవకాశం ఉన్న వాళ్ళందరికీ సీన్లు సీన్లుగా ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా ఇచ్చి కొట్టించినట్టున్నారు. సో ఆర్ఆర్ కూడా ఓకే, అన్ని చోట్ల కూడా ఓవరాల్గా ఆర్ఆర్ కూడా ఓకే అని చెప్తున్నారు. అయితే ఇక్కడ హీరో సూపర్, అసలు హీరో విషయంలో డౌట్ లేదు. ఆల్రెడీ నేషనల్ అవార్డు కొట్టిన హీరో ఈ సినిమాలో కూడా ఈ పార్ట్ 2లో కూడా ఎక్కడ తగ్గకుండా అల్లు అర్జున్ చాలా బాగా చేశాడు అనేది అందరూ ఏకగ్రీవంగా చెప్తున్నమాట. చూసిన వాళ్ళందరూ, అది కొంతమంది ఫ్యాన్స్ అవ్వచ్చు, ఫ్యాన్స్ కాని వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే చూసి చెప్తున్నమాట ఏంటంటే అల్లు అర్జున్ బాగా చేశాడు. ఫాఫా విషయంలో మాత్రం ఫాఫా విషయంలో కొంత క్లారిటీ తగ్గింది. కాసేపు ఏమో ఇతని హీరోయిజం విలనిజాన్ని కొంచెం తగ్గించి కొంచెం కామెడీగా చూపించడం, కాసేపు కమేడియన్ లాంటి విలనా, లేదంటే కాసేపు ఆగితేనేమో సీరియస్ విలన్ అవుతాడు. కొంత దాన్ని నడిపించడంలో ఫాఫా క్యారెక్టర్, ఫాఫా ఎట్టి పరిస్థితుల్లో అద్భుతమైనట్టు అది వేరే విషయం, కానీ ఫాఫా క్యారెక్టర్ని నడిపించడంలో కొంత కన్ఫ్యూజన్ నడిచింది. ఒక స్టైల్ ఆఫ్ క్యారెక్టరైజేషన్ లేకుండా ఒక దగ్గర ఒకలాగా ఒక దగ్గర ఒకలాగా చేసి అసలు ఇతను ఎలాంటి విలన్ అనేది తెలియకుండా పోయింది అనేది కొంతమంది చెప్తున్నమాట.
అలాగే మిగతా సపోర్టింగ్ క్యారెక్టర్స్ అన్నీ కూడా అందరూ బాగా చేశారండి. సో ఓవరాల్గా సినిమా ఓకే, డైరెక్టర్గా Sukumar okay, heroine okay, Sreeleela okay, మిగతా అన్నీ ఓకే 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 ఓకే. అసలు బన్నీ అయితే డబల్ ఓకే సినిమాకి సంబంధించి. అయితే రేట్లకి సంబంధించి విషయంలో మొదటి నుంచి కాంట్రవర్సీ నడుస్తుంది. అసలు ఏంటి గోల, ఇంతంత రేట్లు ఏంటి అసలు? ఈ దేశంలో ఆరుగాలం కష్టపడి పంట పండించే రైతుకి తన యొక్క పంటకి ధర నిర్ణయించుకునే అవకాశం లేదు. అలాగే రోజువారీ కూలీకి ఇంత అని తన కష్టాన్ని నిర్ణయించుకునే అవకాశం లేదు. ఇలా ఎంతోమందికి వాళ్ళ యొక్క కష్టాన్ని నా కష్టం వాల్యూ ఎంత అని చెప్పుకునే అవకాశం లేదు ఈ దేశంలో. అలాంటిది రైతుకు లేని అవకాశం ఈ సినిమా సంబంధించి సినిమా ఇండస్ట్రీకి ఎందుకు? నేను ఇప్పుడు పుష్ప గురించి మాత్రమే కాదు, అన్నిటి గురించి కూడా చెప్తున్నాను. ఇప్పుడు పుష్ప అనేది ఒక సరిహద్దు దాటిపోయింది, అతి చేయడంలో సరిహద్దు దాటిపోయింది. ఏంటి రేట్ల విషయంలో? బొంబాయిలో ఒక థియేటర్లో అయితే ఒక టికెట్ ధర 3000 రూపాయలు అంట. అంటే ఒక ఫ్యామిలీలో నలుగురు వెళ్ళాలి అంటే 12,000 రూపాయలు ఖర్చు పెట్టాలి. ఏంటి అతి? రేపొద్దున ఇంకో సినిమా వస్తుంది, ఇంకో సినిమా వచ్చి నేను ఏదో 30,000 కోట్లు ఖర్చు పెట్టాను కాబట్టి నా టికెట్ ఒక్కొక్క టికెట్ ఒక 5,000 పెట్టండి అంటే పెట్టేస్తారా? ఏంటి అతి? అసలు సినిమా థియేటర్లో నేల టికెట్ ఎంత, బెంచి టికెట్ ఎంత, కుర్చీ టికెట్ ఎంత, బాల్కనీ టికెట్ ఎంత అని నిర్ణయించిన ప్రభుత్వాలు మళ్ళీ అసలు ఎందుకు పెంచుతున్నాయి? సినిమా సినిమాకి పెంచితే ఇంకా అసలు ఆ రేట్లు పెట్టడంలో ఇంకా దానికి విలువ ఏంటి? అంటే ప్రభుత్వాలు వాళ్ళు తీసుకున్న నిర్ణయంనే వాళ్ళు అమలు చేయకుండా ఇష్టారాజ్యంగా సినిమా సినిమాకి ఒక్కొక్క రకంగా ఇష్టారాజ్యంగా పెంచుకుంటూ పోతే అసలు ఈ ప్రభుత్వాలు తీసుకున్న ఆ నిర్ణయానికి వాల్యూ ఏంటి? అసలు మొత్తం తీసేయండి. అసలు నేల ఎంత, బెంచి ఎంత, కుర్చీ ఎంత, బాల్కనీ ఎంత అని ఆ రేట్లు తీసేయండి. సినిమాకి ఆ సినిమాకి ఆ సినిమా ప్రొడ్యూసర్లు చెప్తారు, మా థియేటర్లు మా సినిమా వాల్యూ ఎంత, ఎంత అయితే ఇష్టం ఉంటే రండి, లేకపోతే మానేయండి అని వాళ్ళే పెట్టుకుంటారు బోర్డు. మీరెందుకు నిర్ణయిస్తున్నారు? మీరు ఒక ధర నిర్ణయించినప్పుడు ఆ ధర మీద నిలబడి ఉండాలి, కట్టుబడి ఉండాలి ప్రభుత్వాలు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అసలు మొత్తం టికెట్ల వాల్యూ రేట్లన్నీ మొత్తం తగ్గించినప్పుడు ఏం చెప్పాం? ఇది చాలా అన్యాయం అని చెప్పాం. అంటే పెంచినప్పుడు కూడా అంతే చెప్తాం, పెంచినప్పుడు కూడా అన్యాయమే. ఎప్పుడైనా సామాన్యుడికి అందుబాటు ధరల్లో ఎంటర్టైన్మెంట్ అనేది ఉండాలి తప్ప సినిమా ఇండస్ట్రీని అన్యాయం చేసి వాళ్ళు రోడ్డున పడేలాగా టికెట్ ధర నిర్ణయించి బాగా తగ్గించేయడం తప్పే. సామాన్యుడి నడ్డి విరిచి విరగ్గొట్టేలాగా ఎంటర్టైన్మెంట్ రేటుని, ఆ టికెట్ రేటుని విపరీతంగా పెంచి సినిమా రిలీజ్ చేయడం తప్పే. రెండిట్లో దేనికి అనుమతి ఇచ్చినా కూడా ప్రభుత్వాలు తప్పు చేసినట్టే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తప్పు చేసింది, తెలంగాణ ప్రభుత్వం తప్పు చేసింది, అలాగే మిగతా ప్రభుత్వాలు కూడా. ఖచ్చితంగా దీన్ని అందరూ వ్యతిరేకించాల్సిందే. దీన్ని లేకపోతే అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఇది ఎక్కడికి వెళ్తుంది? టికెట్ రేట్ అనేది అడ్డు అదుపు లేకుండా పోతుంది. అడ్డు అదుపు లేకుండా పోయినప్పుడు మీరు తీసుకున్న థియేటర్లో నేల టికెట్ ఇంత, బెంచ్ టికెట్ ఇంత, కుర్చీ టికెట్ ఇంత, బాల్కనీ టికెట్ ఇంత, లేదంటే సింగిల్ థియేటర్లో ఇంత, సింగిల్ స్క్రీన్ థియేటర్లో మల్టీప్లెక్స్లో ఇంత రేట్లు అనేది ఆ బోర్డులు పెట్టిన దానికి వాల్యూ లేదు ఇంకా. అంటే ప్రభుత్వాలు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు వాళ్లే ఫేక్ నిర్ణయాలు అని చెప్పి వాళ్ళకి వాళ్ళే ప్రూవ్ చేసుకుంటున్నారు. ఇంత దారుణంగా ప్రభుత్వాలు ఉండడం అనేది కరెక్ట్ కాదు, ఏ విధంగా సమర్థించుకోలేరు మీరు. కాబట్టి ప్రభుత్వాలు ఈ సినిమా నుంచి కాదు, కనీసం ఇప్పటి నుంచైనా ఈ అతి అనేది ఇంకా బాగా అతి అయిపోయింది కాబట్టి ఇప్పటి నుంచైనా నెక్స్ట్ వచ్చే సినిమాలకైనా కూడా టికెట్ల రేటు విషయంలో ఒక స్థిరమైన నిర్ణయం తీసుకోండి. అది ఎంత అనేది మీ ఇష్టం, లేదా ప్రొడ్యూసర్కి వదిలేసేయండి. ప్రొడ్యూసర్ నా టికెట్ వాల్యూ బాల్కనీ పావలా అని పెట్టుకుంటాడు, లేదా 20 పైసలు అని పెట్టుకుంటాడు, లేదా 1 రూపాయి అని పెట్టుకుంటాడు. ఇంకొక ప్రొడ్యూసర్ వచ్చి నా బాల్కనీ రేటు 10,000 రూపాయలు అని పెట్టుకుంటాడు. వాడి ఇష్టం, వాడికి వదిలేసేయండి. రెండిట్లో ఏదో ఒకటి చేయండి. అంతేగాని మీరు ఒక నిర్ణయించిన రేట్ని మళ్ళీ మాటి మాటికి సినిమా సినిమాకి మారుస్తూ బఫూన్ లాగా ప్రభుత్వాలు మారద్దు. ఇది నేను చెప్తున్న విషయం. సో ఈ టికెట్ల విషయంలో ఇంత గందరగోళం జరిగిందో, ఇంత రేట్లు పెంచింది. ఇంకొకటి ఏంటంటే అసలు ఈ బెనిఫిట్ షోలు అంటున్నారు. అసలు ఈ బెనిఫిట్ షోలు ఎవరికి బెనిఫిట్? గతంలో బెనిఫిట్ షోలు అంటే ఆ డబ్బులు తీసుకెళ్ళి ఏదో ఒక మంచి కార్యం కోసం ఉపయోగించడం కోసం అని చెప్పి ఆ బెనిఫిట్ షో అనే సిస్టమ్ అనేది వచ్చింది. ఇప్పుడు ఎవరికి ఇస్తున్నాడు? ఏ ప్రొడ్యూసర్ కూడా ఎవరికి ఒక్క 5 పైసలు ఇవ్వట్లా. బెనిఫిట్ షో అని చెప్పి ఆ డబ్బులన్నీ వాళ్ళే తీసేసుకుని ఆ ఓపెనింగ్ డబ్బులతోటి రికవర్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఈ బెనిఫిట్ షోల మీద ఖచ్చితంగా కోర్టుల నిర్ణయం, సరైన నిర్ణయం తీసుకోవాలి. అయితే కోర్టులకి వాల్యూ ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ కోర్టుల్లో ఒక కేసు వేశారు. అది కేవలం ఈ సినిమాకి మాత్రమే కాకుండా కోర్టు సరైన నిర్ణయం తీసుకుని అసలు బెనిఫిట్ షో అనేదాన్ని రద్దు చేయాల్సిన అవసరం ఉంది. లేదా బెనిఫిట్ షో అనేది ఏ పర్టిక్యులర్ పని కోసం మీరు ఈ బెనిఫిట్ షో వేస్తున్నారు అని చెప్పి ఆ బెనిఫిట్ షో డబ్బుల్ని ఆ పర్టిక్యులర్ ఒక ఖాతాని ఏర్పాటు చేసి ఆ ఖాతాలోకి డబ్బులన్నీ వెళ్ళేలాగా చేసి ఆ వచ్చిన మనీని ఆ పర్టిక్యులర్ మంచి పని కోసం వాడుతున్నారా లేదా అనేది చూడాల్సిన బాధ్యత కూడా కోర్టుల మీద ఉంది ఇప్పుడు. లేదా అసలు బెనిఫిట్ షోని రద్దు చేయండి. ఇప్పుడు బెనిఫిట్ షో అంటే ఒక పెద్ద జోక్ అయిపోయింది అది. బెనిఫిట్ షోలు రద్దు చేయాల్సిన అవసరం ఉంది, ఇది రెండో విషయం.
మూడోది, అసలు అభిమాని అంటే ప్రతి హీరో చెప్తాడు, నా అభిమానుల వల్లే నేను ఇలా ఉన్నాను, నా అభిమానుల వల్లే నేను లేకపోతే మెగాస్టార్ని అయ్యాను, నా అభిమానుల వల్లే నేను సూపర్ స్టార్ని అయ్యాను, లేదంటే నా అభిమానుల వల్లే నేను ఇప్పుడు స్టైలిష్ స్టార్ని అయ్యాను, ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటారు. అట్లాంటి అభిమానిని, నిన్ను అంత పైకి తీసుకొచ్చిన అభిమాని నువ్వు చేయాల్సిందేంటి? వీలైతే బెనిఫిట్ షో లాంటిది, బెనిఫిట్ షో అని చెప్పి మామూలు రేట్ అయితే 100 రూపాయలు, బెనిఫిట్ షో నా అభిమానుల కోసం బెనిఫిట్ కోసం నేను దీన్ని 80 రూపాయలకి ఇస్తున్నాను, 50 రూపాయలకి ఇస్తున్నాను, 30 రూపాయలకి ఇస్తున్నాను అని చెప్పి వాళ్ళకి తగ్గించాల్సింది పోయి, నీ కోసం అని చెప్పి తెల్లవారులు లేచిన దగ్గర నుంచి నిన్నే తలుచుకుంటూ నీ కోసం వేరే హీరోలతోటి ఫైట్లు, వేరే హీరో ఫ్యాన్స్ తోటి ఫైటింగ్లు చేస్తూ, వాళ్ళతోటి కేసులు పెట్టించుకుంటూ, ఇంట్లో వాళ్ళతోటి గొడవలు పెట్టుకుంటూ, నీ గురించి మాట్లాడుకుంటూ, చదువులు చంకనాకిపోయి కొందరు, లేదంటే వ్యాపారాలు చంకనాకిపోయి కొందరు, అయినా సరే నీ కోసం నీ సినిమాల కోసం పడిచేస్తుంటే అలాంటి వాళ్ళని నువ్వు ఇంకా ఈ బెనిఫిట్ షో పేరుతో వాళ్ళని అడ్డెర కొడతావా? ఎక్కువ డబ్బులు లాగేస్తావా ఫ్యాన్స్ని? ఫ్యాన్స్ దగ్గర నుంచి ఎప్పుడు ఓపెనింగ్లన్నీ వచ్చేది ఎవరు? ఫ్యాన్స్ నుంచే వస్తాయి. ముందు వారం అంతా అసలు ఫ్యాన్సే చూస్తారు. థియేటర్లో అన్నీ పేపర్లు చింపి పైకి ఎగరేయడం దగ్గర నుంచి డ్యాన్సులు చేయడం దగ్గర నుంచి వాళ్ళే చేస్తారు. అంత నీ కోసం పడి చేస్తున్న వాళ్ళకి బెనిఫిట్ చేయాల్సింది పోయి వాళ్ళ మీద, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీలందరి మీద బర్డెన్ పడేలాగా. ఎందుకంటే ఈ ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎక్కువగా స్టూడెంట్స్, కుర్రాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇంకా చదువుకునే స్టేజ్ల్లో ఉంటారు, ఇంకా ఉద్యోగాలు రాని స్టేజ్లో ఉంటారు, సొంతంగా సంపాదించుకోలేని స్టేజ్లో ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు ఒక్కొక్క టికెట్ 1250 రూపాయలు అంటే ఇంట్లో వాళ్ళని బాదుతారు కదా. ఇంట్లో వాళ్ళని ఎట్టి పరిస్థితులు నాకు ఇస్తావా చేస్తావా, నువ్వు ఇవ్వకపోతే కనుక నా హీరో సినిమా నేను ఎట్టి పరిస్థితుల్లో morning show, first show, benefit show first రోజు చూసేయాలి నేను అని చెప్పి ఇంట్లో గొడవ చేస్తారు. 1250 రూపాయలు ఇవ్వాలి. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారంటే 2500 రూపాయలు ఇచ్చి పంపించాలి ఆ పిల్లలకి. ఒక తండ్రి మామూలు సామాన్యంగా కూలీ నాలి చేసుకునే తండ్రి ఎక్కడి నుంచి ఇస్తాడు? ఇది ఫ్యాన్స్ మీద బర్డెన్ అవుతుంది, ఆ ఫ్యాన్స్కి సంబంధించిన ఫ్యామిలీల మీద బర్డెన్ అవుతుంది. ఇదే హీరోలు చేయవలసిన పని, ఇదే ప్రొడ్యూసర్లు చేయవలసిన పని. సో ఈ రేటు విపరీతంగా హైక్ చేయడం అనేది ఎట్టి పరిస్థితులు తప్పు, ఫ్యాన్స్ పరంగా తప్పు, లేదంటే బెనిఫిట్ షోల పరంగా కూడా తప్పు, ఏ రకంగానూ అది ప్రభుత్వాల పరంగా తప్పు, ఏ రకంగానూ సమర్థించుకోలేని విషయం ఇది. దీనివల్ల ఏమైంది, చాలా చోట్ల బెనిఫిట్ షోలు రద్దయినాయి. ఎవడు పెడతాడు నీకు ఇంత డబ్బులు పెట్టి ఎవడు చూస్తాడు నేను అని చెప్పి, నువ్వు ఎంత హీరో అవ్వచ్చు, నువ్వు ఎంత నాకు ఫ్యాన్ అవ్వచ్చు, నేను నీకు ఎంతైనా ఫ్యాన్ అవ్వచ్చు, కానీ ఇంత రేట్లు పెట్టి నేను ఎక్కడ సినిమా చూస్తానని చెప్పి ఫ్యాన్స్ సినిమా చూడడం మానేశారు. చాలా చోట్ల బెనిఫిట్ షోలు రద్దయినాయి. దీనివల్ల లాస్ అయిపోయింది సినిమా. సినిమా హిట్ టాకు, కానీ బెనిఫిట్ షోలు అన్నీ రద్దు అవుతున్నాయి, చాలా చోట్ల రద్దు అయిపోయినాయి. చాలా చోట్ల రద్దు కాని చోట్ల కూడా ఫుల్ అవ్వలేదు. చాలా చోట్ల మొత్తం అన్నీ చూస్తుంటే అన్నీ గ్రీన్ కలర్లోనే కనిపిస్తున్నాయి, సీట్లన్నీ ఖాళీలుగా కనిపిస్తున్నాయి.
నష్టపోయిందా లేదా? ఇప్పుడు ఓపెనింగ్స్ పోయినాయా లేదా? బెనిఫిట్ షోకి రావాల్సిన ఓపెనింగ్స్ రాకుండా పోయినాయా లేదా? బెనిఫిట్ షోలు రద్దు అవడం వల్ల లాసు, బెనిఫిట్ షో వేసినా కూడా సరైన స్థాయిలో టికెట్లు తగ్గకుండా ఏదో తప్పనిసరిగా వేయాల్సి వచ్చి వేసిన చోట్ల అలా లాస్. వీటన్నిటికి తోడు సంధ్యా థియేటర్లో జరిగిన ఘోరం, అంతమందిని ఒక చోట చేర్చి అసలు ఏమాత్రం పోలీసులకి పర్మిషన్ లేకుండా అక్కడికి అల్లు అర్జున్ వచ్చి అక్కడ తొక్కిసలాట అయ్యి ఇద్దరు చనిపోయారు, ఒక తల్లి ఒక కొడుకు చనిపోయారని వార్తలు వచ్చినాయి. ఇదొక తప్పు. ఇలాగే సమాచారం లేకుండా అల్లు అర్జున్ ఒక దగ్గరికి వెళ్ళి పొలిటికల్గా మొన్న ఎలక్షన్లప్పుడు సమాచారం లేకుండా, పోలీసులకు సమాచారం లేదు, ఎలక్షన్ కమిషన్ సమాచారం లేదు, కొన్ని వేల మందిని ఒక చోట గ్యాదర్ చేసి ఎవరికో సపోర్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు కొన్ని వేల మంది లక్షల మంది గ్యాదర్ అయితే దాని మీద కేసు అయింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కేసు అంటే సరైన పర్మిషన్లు కూడా తీసుకోకుండా ఎక్కడ పడితే అక్కడ బన్నీ స్థాయిలో ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు వెళ్ళిపోతే తొక్కిసలాట అవక ఏమవుతుంది? ఇదో తప్పు. సరే ఇవన్నీ ఇలా ఉన్నాయ్యా, సరే ఏదో ఒకటిలే, సరే వచ్చినంత వస్తాయి కలెక్షన్లు, సరే హిట్ టాక్ వచ్చింది కాబట్టి ఏకంగా 13 రోజులు 19 రోజులు ఇదే స్థాయిలో రేట్లు పెంచుకున్నాం కాబట్టి ఇష్టం ఉన్నా లేకపోయినా చచ్చినట్టు వచ్చిన వాడు అందరి దగ్గర పిండేస్తాం కాబట్టి సరే ఏదో బయటపడతాం అనుకుంటే కనీసం 650 కోట్లు 700 కోట్లు వస్తే కానీ బ్రేక్ ఈవెన్ రాదంటున్నారు. 1000 కోట్లు గ్రాస్ వస్తే తప్ప కొన్నాడు ఎవడు బయటపడ్డు. ఇప్పుడు బెనిఫిషియల్కి దెబ్బ తగిలింది, ఆ బెనిఫిషియల్కి రేట్ల వల్ల దెబ్బ తగిలింది, రేట్ల వల్ల దెబ్బ తగలడం వల్ల బెనిఫిషియల్లో చాలా వరకు లాసు. ఇప్పుడు ఇది అసలు 1000 కోట్ల దాకా వెళ్తుందా వెళ్దా ఏంటనేది చూడాలి. దానికి తోడు లాభాలు రావాలంటే వీళ్ళు పెట్టుకున్న టార్గెట్ 2000 కోట్లు రావాలంటే అసలు వస్తుందా రాదా ఏంటి పరిస్థితి తెలియదు. ఎందుకంటే సినిమా హిట్ టాక్ ఉంది కానీ ఫస్ట్ హాఫ్ బ్రహ్మాండంగా ఉంది, కానీ ఫస్ట్ హాఫ్ ఉన్నంత స్థాయిలో సెకండ్ హాఫ్ లేదు. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఒక గంట సేపు డౌన్ అయిపోయింది, తర్వాత క్లైమాక్స్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఓకే అన్న స్థాయిలో ఉంది. ఎప్పుడైనా సరే ఫస్ట్ హాఫ్ బ్రహ్మాండంగా ఉండి సెకండ్ హాఫ్ అంత బాగాలేదంటే టాక్ వస్తే సినిమా ఎక్కువ నిలబడే అవకాశాలు తక్కువ. ఫస్ట్ హాఫ్ పెద్ద బాగాలేదన్నా కూడా సెకండ్ హాఫ్ సూపర్గా ఉందండి, బయటకు వచ్చేటప్పుడు మంచి ఊపుతోటి కనుక ఆడియన్ బయటకు వచ్చాయంటే అలాంటి సినిమాలు హిట్ అవుతాయి. కానీ ఫస్ట్ హాఫ్ పీక్కి వెళ్ళిపోయి సెకండ్ హాఫ్ డౌన్ అయిపోయి అట్లా ఉంటే మాత్రం సూపర్ డూపర్ హిట్ అవ్వడం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. సరే ఈ సినిమా విషయంలో హిట్ అయితే అవ్వచ్చు, ఓవరాల్గా సినిమా బాగుందంటున్నారు కాబట్టి సినిమా హిట్ అయితే అవ్వచ్చు. కానీ 650 కోట్లు షేర్ వచ్చి లేదంటే 1000 కోట్లు గ్రాస్ వచ్చి సేఫ్ అవుతారా? ఇంకా 2000 కోట్ల దాకా వెళ్ళి వీళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యి రికార్డులు బద్దలు కొడతారా ఏంటనేది చూడాలి. సరే ఈ హిట్టు టాకు లేదంటే కలెక్షన్లు ఇవన్నీ పక్కన పెడితే ఇంకా వివాదం ఏంటంటే ఇందులో పెట్టిన 3 డైలాగులు.
ఈ మూడు డైలాగ్ అసలు సినిమా అసలు ముందు నుంచి గొడవల్లోకి వెళ్ళడానికి కారణం పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా అంటే సరే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకుండా ఎక్కడో బన్నీ వాళ్ళ ఫ్రెండ్కి వెళ్ళి ఎక్కడో సపోర్ట్ చేశాడు అన్న దగ్గర నుంచి పీక్స్కి వెళ్ళిపోయిన గొడవలు, ఆ తర్వాత నుంచి అలాగే కంటిన్యూ అవుతున్న గొడవలు, అలా గొడవలు గొడవలు మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య గొడవలు, అల్లు ఫ్యామిలీ మేము సపరేట్ అన్ని ఫీలింగ్ తెచ్చుకుంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అన్న గొడవలు, ఇవన్నీ వస్తున్న సందర్భంలో లేటెస్ట్ కాంట్రవర్సీ ఏంటంటే ఒక కట్అవుట్. అందులో కేవలం అసలు మెగా అనేది మొత్తం ఎవరూ కనపడకుండా పైన అల్లు అర్జున్, తర్వాత అల్లు అరవింద్ గారు, తర్వాత అల్లు అరవింద్ గారు పెద్ద కొడుకు, తర్వాత అల్లు అరవింద్ గారు రెండో కొడుకు శిరీషు, ఆ తర్వాత ఈ బన్నీ కొడుకు అయాను, వీళ్ళందరివి వరుసగా వేసి కటౌట్ వేసి మేమే మా వంశం అని చెప్పి చూపించేలాగా ఆ కటౌట్ ఏదైతే ఉందో అది ఇంకా పెద్ద కాంట్రవర్సీని క్రియేట్ చేసింది. అసలు పోనీలే తగ్గుదాంలే అనుకున్న పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ మెగా ఫ్యాన్స్ కానీ అది చూసిన తర్వాత అసలు ఇంక తగ్గే అవకాశమే లేదు, ఇంకా తాడబెడ తేలాల్సిందే అన్నట్లాగా ఉంది. వాళ్ళ వైపు నుంచి కూడా తాడబెడ తేలాల్సిందేలాగా అన్నట్లాగానే ఆ కటౌట్ నేయడం జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే ఇది కాకుండా ఈ గొడవలు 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 ఇవి, ఇంక దీంట్లో సినిమాలో ఉన్న డైలాగులు గొడవలు, ఇంకోటి పైగా ఈ పార్టీల గొడవలు, ఇంకోటి ఏంటంటే చాలా చోట్ల అత్యుత్సాహంతో వైసీపీ పార్టీ వాళ్ళు దీన్ని సపోర్ట్ చేయడం, ఈ బన్నీకి సంబంధించినవన్నీ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తూ పక్కన వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసి కొన్ని చోట్ల పబ్లిసిటీలు రావడం, లేదంటే లోకల్గా ఉన్న వైసీపీ నాయకుల ఫోటోలతోటి ఈ సినిమా పబ్లిసిటీ కొన్ని చోట్ల రావడం, ఇది మరింత కాంట్రవర్సీ అయింది. అంటే చూడండి, ఎక్కడికక్కడ వివాదం తగ్గేలా కాకుండా పెరిగేలాగానే ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అది పబ్లిసిటీలో కూడా అలాగే చేస్తున్నారు. పార్టీలు వాళ్ళు కావాలని చేస్తున్నారు, లేదంటే ఈ సినిమా ఫ్యాన్స్ కూడా కావాలని చేస్తున్నారు. కేవలం అల్లు అర్జున్ ఫ్యామిలీని అలా అలా వేసుకుంటూ వాళ్ళు కూడా కావాలని, అసలు మీరంతా మీరు అన్నట్లాగా మెగా ఫ్యామిలీని చూపించే ప్రయత్నం, మీరు వేరు మేము వేరు అని చూపించే ప్రయత్నం, ఇదంతా కూడా ఇండైరెక్ట్గా కనబడుతుంది అనేది ప్రతి ఒక్కళ్ళకి అర్థమైపోతుంది. ఇన్ని గొడవలు, ఈ పార్టీల గొడవలు, ఈ కట్అవుట్ల గొడవలు, ఇవన్నీ పోతే సినిమాలో ఉన్న ఒక మూడు డైలాగులు ఇప్పుడు పిచ్చెక్కిచ్చేస్తున్నాయి మెగా ఫ్యామిలీకి. ఎట్టి పరిస్థితుల్లో అసలు వీళ్ళకి మనకి తెగదు కలవదు అన్నదాకా, ఎప్పటిలో తెగదెంపులు అన్నదాకా కూడా ఈ డైలాగుల వల్ల వస్తున్నాయి అనేది ఇప్పుడు లేటెస్ట్ కాంట్రవర్సీ. అందులో ఫస్ట్ కాంట్రవర్షియల్ డైలాగ్ ఏంటి అంటే, ఎవడ్రా బాస్ ఆడికి ఆడి తమ్ముడికి ఆడి కొడుక్కి కూడా నేనే బాస్ అని డైలాగ్ ఉందంట.
అసలు సినిమా ఇండస్ట్రీలో కూడా బాస్ అనే అందరూ కూడా పిలుచుకునేది మెగాస్టార్ చిరంజీవి గారిని. అలా సినిమా ఇండస్ట్రీకి పెద్ద ఇప్పుడు ఆయనే, దాసరి నారాయణరావు గారు పోయిన తర్వాత ఆయనే అనేది కూడా చాలా వరకు ఇండస్ట్రీలో అందరూ ఇండైరెక్ట్గా ఒప్పుకునే మాట. డైరెక్ట్గా వచ్చేసరికి మళ్ళీ కొంత మంచి ఫ్యామిలీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, సరే అది వేరే విషయం. కానీ ఓవరాల్గా అందరికి మాట్లాడే మాట ఆయన్నే బాస్ కింద చూస్తారు. మెగా ఫ్యాన్స్ కూడా ఆయన్ని బాస్ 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 అని పిలుస్తుంటారు. అలాంటిది ఇప్పుడు కథలో భాగంగా డైలాగులు పెట్టి ఉండొచ్చు, అది వేరే విషయం. ఏ సినిమాలో అయినా కథలో భాగంగా పెట్టారంటారు. కానీ అది బాలకృష్ణ గారి సినిమా అయినా లేదా ఇంకోళ్ళ సినిమా అయినా ఇంకోళ్ళ సినిమా అయినా అలాంటి డైలాగులు ఉన్నప్పుడు ఓన్ చేసుకుంటారు ప్రత్యర్థులు కూడా. అలా ఇప్పుడు ఎవడరా బాస్, ఎవడికిరా బాస్ అంటేనే అసలు అక్కడ పిచ్చెక్కిపోతుంది మెగా ఫ్యాన్స్కి. దాంతోపాటు ఆడికి, ఆడి తమ్ముడికి, ఆడి కొడుక్కి అంటే ఇప్పుడు అందరూ ఇప్పుడు ఈ మెగా ఫ్యాన్స్ అందరూ మాట్లాడుతుంది అంటే చిరంజీవి గారికి చిరంజీవి తమ్ముడు, పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారి కొడుకు, అందరికీ కలిపి నేనే బాస్, వాళ్ళకు కూడా నేనే బాస్, రామ్ చరణ్కి ముగ్గురికి, రామ్ చరణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా నేనే బాస్ అన్నట్లాగా ఈ డైలాగ్ కావాలని పెట్టారు. ఎవడరా బాస్, ఎవడికి రా బాస్, ఆడికి ఆడి తమ్ముడికి ఆడి కొడుకు కూడా నేనే బాస్ అన్న డైలాగ్ ఏదైతే ఉందో అసలు ఇప్పుడు మామూలు మెగా ఫ్యాన్స్కి కూడా తిక్కరేగే డైలాగ్ లాగా తయారైపోయింది. అది సరే, సినిమాలో వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు అది కథలో భాగంగా మేము రాసుకున్నామని చెప్తారు. రాసింది కూడా సుకుమార్ గారు కాబట్టి మరి సుకుమార్ గారు ఎందుకు రాశారు ఇలాంటివి అంటే జనరల్గా సుకుమార్ గారు మరి ఇలాంటివి కెలుక్కుని రాస్తారా అంటే మరి అది ఆలోచించాలి. ఎందుకంటే రామ్ చరణ్ తోటి అంతకుముందు ఒక సినిమా తీశాడు ఆయన, అది కూడా సూపర్ డూపర్ హిట్. మరి అలాంటిది ఆయనకి ఆయన కెలుక్కుని ఇలాంటివి రాస్తాడంటే రాసే అవకాశం లేదు. మరి ఏమన్నా హీరో ఏమన్నా ఇలాంటివి కావాలి పెట్టించి రాయించుకున్నాడా అంటే ఏం తెలియదు. కానీ ఈ డైలాగ్ మాత్రం మెగా ఫ్యాన్స్కి చాలా చాలా కిర్రెక్కి ఇచ్చే డైలాగ్. రెండోది, అరే నువ్వు ఎక్కువగా వాగితే అనంతపురం తీసుకెళ్ళి గుండు కొట్టిస్తా, ఇదో డైలాగ్ ఉందంట. ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి కోసం రాసిన డైలాగు అని చెప్పి ఇప్పుడు బయట ఫ్యాన్స్ అందరూ కూడా అగ్గి మీద గుగ్గిలం అయిపోతున్నారు. గతంలో మనం చూస్తే ఏదో ఒక కాంట్రవర్సీ ఉంది, పవన్ కళ్యాణ్ గారిని ఎవరో తీసుకెళ్ళి గుండు కొట్టించారు అనేది అప్పుడు ఏదో పెద్ద కాంట్రవర్సీ అయింది. అవునా కాదా ఇప్పటికీ ఏంటి తెలియదు అదంతా. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కేవలం తక్కువ చేసి చూపించాలన్న ఉద్దేశంతో ఈ డైలాగ్ పెట్టారు. అరే నువ్వు ఎక్కువ వాగితే అనంతపురం తీసుకెళ్ళి గుండు కొట్టిస్తా అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు కర్ణాటకకి వెళ్ళినప్పుడు ఒక మాటలు చెప్పడం జరిగింది. గతంలో అసలు అందరూ హీరోలు అంటే మంచి పనులు చేసే హీరోలు ఉండేవాళ్ళు, ఇప్పుడు హీరోలు అంటే గంధం చెట్లు నరికేసే వాళ్ళందరూ ఇప్పుడు హీరోలుగా చలామణి అవుతున్నారని ఒక మాట మాట్లాడడం జరిగింది.
మరి అలా వాటన్నిటికి కౌంటర్గా ఇప్పుడు ఏమైనా ఈ డైలాగ్ రాయించారా సినిమాలో అనేది ఇప్పుడు చాలామందికి వస్తున్న అనుమానం. దాని తర్వాత ఇంకా కిర్రెక్కిచ్చే ఇంకో డైలాగ్ ఏంటంటే, పావలా పర్సెంట్ వాటాగాడివి నీ మాట ఎవడరా వినేది. ఇప్పటికీ అందరూ పొలిటికల్గా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే వాళ్ళందరూ కూడా అలాగే మాట్లాడుతుంటారు. ఆ పావలా పావలా అన్న దాంతో లింకప్ చేసి ఏదో మాట్లాడుతుంటారు. సరే, ఆ కాంట్రవర్సీలకు అంటే అవి బురదక్కు వాళ్ళందరూ అలా మాట్లాడుతూ ఉంటారు. కానీ దాన్ని లింకప్ చేస్తూ పావలా పర్సెంట్ వాటాగాడివి నీ మాట ఎవడరా వినేది అనేది ఇది కూడా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి రాసిన డైలాగు అని చెప్పి ఇప్పుడు పవన్ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా అగ్గి మీద గుగ్గిలం అయిపోతున్నారు. చాలా చోట్ల అసలు ఈ డైలాగులు తీసేయాలని, లేదంటే అసలు సినిమా ఆపాలని కొన్ని చోట్ల గొడవలు జరగడం ఇవన్నీ జరుగుతున్నాయి. మరి ఇలాంటి డైలాగులు పెట్టి ఎందుకు ఇంత కాంట్రవర్సీ చేసుకున్నారు? సుకుమార్ గారు చేసుకునే రకం కాదు. మరి ఇలాంటి డైలాగులు ఎందుకు పెట్టారు? సరే, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పి కథలో భాగంగానే ఇవన్నీ డైలాగులు వచ్చాయనేది ఖచ్చితంగా సమర్థించుకుంటారు. రెండోది ఏంటంటే ఈ డైలాగులకి సెన్సార్ వాళ్ళు అబ్జెక్షన్ పెట్టలేదు, నువ్వెవడరా అబ్జెక్షన్ పెట్టడానికి అంటారు. సరే, ఇవన్నీ నడుస్తుంటాయి. కానీ ఎవరైతే హర్ట్ అయ్యారో వాళ్ళకి సమాధానం చెప్పేది ఎవరు? వాళ్ళని సముదాయించగలిగింది ఎవరు? మెగా ఫ్యాన్స్ని ఇప్పుడు ఎవరు సముదాయించగలుగుతారు? అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులను ఎవరు సముదాయించగలుగుతారు? లేదంటే జనసేన అభిమానులందరినీ ఎవరు సముదాయించగలుగుతారు? ఇవన్నీ కూడా వాళ్ళకి తగులుతున్నాయనేది ఇప్పుడు వాళ్ళందరూ ఫీల్ అవుతున్నారు. అది బయటికి కూడా వ్యక్తం చేస్తున్నారు. కొన్ని చోట్ల థియేటర్లలో గొడవలు కూడా అవుతున్నాయి. సో ఇంత అవసరమా ఒక సినిమా చుట్టూ ఇన్ని గొడవలు, ఇంత గందరగోళాలు, ఇన్ని కాంట్రవర్సీలు అవసరమా? సో ఇది పరిస్థితి. సినిమా హిట్ టాక్, కానీ ఈ టికెట్ల రేట్ల వల్ల బెనిఫిషియల్ రద్దు అవడం, కొంత రెవెన్యూ పరంగా లాస్ అవ్వడం, దానికి తోడు ఇప్పుడు ఈ కాంట్రవర్సీ డైలాగులు, వీటన్నిటి మధ్య కూడా ఇప్పుడు పుష్ప 2 ఎంతవరకు లాక్కు రాగలుగుతారు? హిట్ టాకుతోటి వీళ్ళైతే 2000 కోట్ల దాకా లాక్కు రాగలుగుతారా, లేదంటే గ్రాస్ 1000 కోట్ల కన్నా తక్కువలోనే ఆగిపోయి సినిమా నష్టాల పాలవుతుందా ఏంటి అనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఆదివారం ఏముందిలేండి, ఇది ఇంకా 13 రోజులు 19 రోజులు ఈ టికెట్ రేట్లు ఉన్నాయి కాబట్టి అసలు ఈ టికెట్ల రేట్లు కంటిన్యూ చేయగలుగుతారా? 19 రోజుల పాటు ఈ టికెట్ల రేట్లు అసలు ఇదే రేంజ్లో కంటిన్యూ చేయగలుగుతారా? ఎక్కడన్నా టికెట్లు డ్రాప్ అయిపోయి సినిమా యూనిట్ ప్రొడ్యూసర్స్ వాళ్ళంతటి వాళ్ళే లేదు మేము మళ్ళీ తగ్గిస్తున్నాం అని చెప్పి తగ్గిస్తారా?
ఏంటి అనేది చూడాలి. ఒకవేళ వీళ్ళు తగ్గించకుండా ఉంటే సినిమా కనుక అంత పెట్టి మేము చూడడం ఎందుకని ఫ్యామిలీస్ కనుక అనుకుంటే కనుక సోమవారం నుంచి కూడా పూర్తిగా డ్రాప్ అయిపోయే అవకాశం ఉంటుంది. సోమవారం దాకా అంటే ఎట్టా కూడా లాక్ రాగలుగుతారు, ఇంట్లో చావగొట్టి తీసుకొచ్చే ఫ్యాన్స్లు అభిమానులు ఇలాంటి వాళ్ళు ఎవరో ఉంటారు కాబట్టి ఏదో అట్లా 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 కొంత లాక్ రాగలుగుతారేమో తప్ప సోమవారం తర్వాత నుంచి పూర్తిగా డ్రాప్ అయిపోయే అవకాశం ఉంది. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది రాబోయే రోజుల్లో మనం చూడాలి. సో కాంట్రవర్షియల్ పుష్ప 2, పుష్ప తగ్గేదేలే అన్నాడు, ఇప్పుడు అస్సలు తగ్గేదేలే అంటున్నాడు. తగ్గుతారా, తగ్గరా, తగ్గిస్తారా, తగ్గక తప్పదా? ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా రాబోయే రోజుల్లో వీటన్నిటికీ ఆన్సర్లు వస్తాయి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ చేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మన channels Vedanta channel, at the same time cinema Vedanta channel రెండింటినీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.